నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు కానీ మీ పర్సన్కి కానీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి ఈ వీక్ అంతా ఎలా ఉండబోతుంది చెప్పండి. యూ మా వ్యూవర్స్కి అండ్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ నిర్మాణం గురించి అండి. ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి మనీ అక్కడ స్పెండ్ చేయడం జరుగుతుందండి. మీరందరూ చాలామంది సబ్స్క్రైబ్ చేశారు. ఈ రోజుతో వన్ మంత్ అయ్యిందండి నాకు ఈ ఛానల్ని స్టార్ట్ చేసి వన్ మంత్ అయ్యిందండి. Thank you అండి, thank you so much. Night తొమ్మిది గంటలకు ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. నైన్ హండ్రెడ్ పైన సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీ అందరికీ ఆ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారికి ఒకవేళ యూట్యూబ్ నుంచి అమౌంట్ వచ్చిందనుకో, అందులో మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి కూడా మీ పుణ్య మీకు పుణ్యం కంపల్సరీ దక్కుతుందండి. అమ్మవారికే ఇచ్చేస్తాను కనుక మీరు కూడా అక్కడ మనీ స్పెండ్ చేసిన వాళ్ళే అవుతారండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము రోజులాగానే ఒక లలిత సహస్రనామం తీసుకుందామండి. ఓం ఐం హ్రీం శ్రీం పార్వతీ అయి నమః అనేటువంటి నామాన్ని ఈరోజు తీసుకుందామండి మనము. మేనకా హేమవంతుల కోరికపై పార్వత్ పర్వతరాజ పుత్రికగా వెలసి దుష్ట శిక్షణ శిష్ట రక్షణే ధ్యేయముగా వెలసిన పార్వతీ మాత, లీలా స్వరూపిణిగా మోక్షస్వరూపిణిగా కూటస్థముగా ఆత్మస్వరూపమై షట్చక్రములలో కుండలిని రూపముగా అవతరించిన జగన్మాతవు మాత పార్వతీ. శ్రీచక్రములోని తొమ్మిది ఆవరణాలలో వ్యాపించి ఉన్న శక్తి స్వరూపము నీవై బ్రహ్మ విష్ణు రుద్రులకు ఈ సమస్త విశ్వమునకు శక్తి ప్రదాతవై వెలసిన ఓ తల్లి, శక్తి ప్రదాతవై వెలసిన ఓ తల్లి, Thank you అండి, thank you so much. ఆ పర్వతరాజపుత్రికగా వెలిసి దుష్ట శిక్షణ శిష్టరక్షణే ధ్యేయముగా చేసుకొని లీలా స్వరూపిణిగా మోక్ష స్వరూపిణిగా కూటస్థమున అంటే ఆత్మస్వరూపమై షట్చక్రములలో కుండలిని రూపముగా అంటే ఆధారము, సాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ, సహస్రార చక్రములలో అమ్మని కొలువై బ్రహ్మ విష్ణు రుద్రులకు కూడా ఈ సమస్త విశ్వమునకు కూడా అందరికీ శక్తి స్వరూపమైన మాత మన పార్వతీమాతయే అని అని చెప్పేసి ఈ నామం యొక్క వివరణ అండి. Thank you అండి, thank you so much. మీ వల్ల మీకు అందించాలనేటువంటి సంకల్పంతో నేను కూడా మళ్ళీ అమ్మవారిని ఒకసారి స్మరించుకోవడం జరుగుతుందండి. ఇదంతా కరోనా వచ్చినప్పుడు రాశానండి నేను. ఇప్పుడు మళ్ళీ మీకు అందించాలనే ఎంత అదృష్టం ఉంటే మీ నా మధ్యలో ఈ లలితానామాలు జరుగుతున్నాయంటే చాలా సంతోషం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ పర్సన్కి ఈ వీక్ అంతా ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒకసా ఒక సైడ్ మీవి, ఒక సైడ్ మీ మీ పర్సన్వి తీస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ది మీది అండి, ఇది మీది, ఇది మీ పర్సన్దండి, ఇది మీదండి. సిక్స్ కార్డ్స్ తీస్తాను. మీ పర్సన్ది, మీది, మీ పర్సన్ది, మీది, మీ పర్సన్ది, మీది, మీ పర్సన్ది. ఓకే అండి, ఇది ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇద్దరి మధ్యలో. ఓకే అండి, రీడింగ్లోకి వెళ్దాము. ఫస్ట్ మీది తీసుకుందామండి. మీది ఎలా ఉందంటే మీ లైఫ్లో పోయినవన్నీ అయితే మళ్ళీ తిరిగి వస్తాయి. మీరు పోయిన వాటి గురించి మీ లైఫ్లో నుంచి ఎవరైనా వ్యక్తులు కానీ అవకాశాలు కానీ మీ లైఫ్లో నుంచి వెళ్ళుంటే వాటిని ఎలా మర్చిపోవాలని అని చెప్పేసి మీరైతే అనుకుంటున్నారు. ఇంకా వేరే వేరే మార్గాల నుంచి డబ్బు కానీ జాబ్ కానీ లేకుంటే పర్సన్స్ని కానీ ఎలా వెళ్ళాలి, వాళ్ళని ఎలా రీచ్ కావాలి, ఎలా కలుసుకోవాలి అనేటువంటిది అయితే మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. దీర్ఘంగా మార్గాలు కూడా వెతుక్కుంటున్నారు. ఏ మార్గం నుంచి ఎలా వెళ్ళాలి, ఎలా సాధించాలి, దేన్నైనా ఎలా సాధించాలి అని అంటే వ్యక్తులు కానీ ఉద్యోగం కానీ డబ్బు గురించి కానీ వాళ్ళని కలవడానికైతే మార్గాలు వెతుకుతున్నారు. మీ లైఫ్లో నుంచి ఎవరైనా వెళ్ళిపోతే వాళ్ళ గురించి కూడా మీరు ఎందుకు అలా వెళ్ళారు, దేని గురించి వెళ్ళి ఉంటారు, నా దగ్గర ఏం లేదని వాళ్ళు వెళ్ళి ఉంటారు, నేను అవన్నీ సాధించాలి అనేటువంటి ఆలోచన అయితే మీరు చేస్తున్నారండి. ఈ వీక్లో మీరు మీ నుంచి వెళ్ళిపోయినటువంటి పర్సన్స్ మళ్ళీ మీ దగ్గరికి అయితే రావడం కూడా జరుగుతుందండి. ఇంకో రకంగా తీసుకోవాలంటే మీరు ఇట్లా ఓవర్ థింకింగ్ అయితే చేయడం జరుగుతుంది. మీ లైఫ్లో నుంచి వెళ్ళినటువంటి పర్సన్స్ గురించి మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి ఎలా వెళ్ళ వెళ్ళారో అలా తిరిగి రావడం కూడా జరుగుతుందండి. ఈ వీక్లో మీకు మీ మీద మీరు చూపించినటువంటి ప్రేమ అవన్నీ వీళ్ళకి వెళ్ళిపోయినటువంటి అవకాశాలు కానీ మళ్ళీ తిరిగి వస్తాయి, వ్యక్తులు కానీ మళ్ళీ తిరిగి వస్తారు, డబ్బు కానీ జాబ్ కానీ మళ్ళీ ఈ వీక్లో పోయినటువంటివన్నీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావడానికి అవకాశాలు ఉన్నాయండి. Thank you అండి, thank you so much. మీ నుంచి ఏది డబ్బు బెనిఫిట్స్ పొందిన వారు కానీ, మీ నుంచి ఏవైనా హెల్ప్ పొందిన వారు కానీ, మీ నుంచి గౌరవం కానీ, మర్యాద కానీ, ప్రేమ కానీ పొందిన వారు కానీ మళ్ళీ మీ నుంచి ఆశిస్తున్నారండి. మీ దగ్గర అయితేనే మళ్ళీ అన్నీ ఉంటాయి అని చెప్పి, పోయిన చోట అవన్నీ ఏవి లేవని చెప్పి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. వాళ్ళు ఎంతమందికి ఎవరు వస్తారో చెప్పండి అండి కామెంట్స్లలో. ఈ వీక్లో మీకు మీ నుంచి దూరం మీరు ప్రేమగా చూసినటువంటి వ్యక్తులు కానీ, ఒకవేళ ఉద్యోగం కానీ అవైతే మీకు వచ్చేటువంటి అవకాశం, మీ నుంచి మీరు చూసినటువంటి ప్రేమ వాళ్ళు మీకు మళ్ళీ వాళ్ళ వాళ్ళు మీ నుంచి ఆశిస్తున్నారు. మీ ప్రేమ కోసము వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావడానికి చూస్తున్నారు. వాళ్ళకి మీ మీద ప్రేమ ఇట్లా పొంగిపోతుందండి. అక్కడ పోయిన తర్వాత తెలిసింది వాళ్ళకి ఏవి లేవు, మీ దగ్గర ఉన్నటువంటి మీరు ఒక తల్లిలాగా, తండ్రిలాగా, ఇంకా ఫ్రెండ్ లాగా అన్నీ మీరై చూసుకున్నారు కాబట్టి మీ దగ్గరనే ఇవన్నీ ఉంటాయి అని చెప్పేసి వాళ్ళకు హార్ట్ఫుల్గా ప్రేమ అయితే పొంగిపోతుందండి మీ మీద. చాలా అంటే చాలా ప్రేమ పొంగిపోతుంది. మీరు మీకు ఈ వీక్లో భగవంతుని ఆశీస్సులు, పెద్దల ఆశీస్సులు, కుల గురువుల ఆశీస్సులు అయితే తప్పనిసరిగా ఉంటుందండి మీకు. మీకు భగవద్భక్తి, స్పిరిచువల్గా కూడా మీరు అడుగుపెట్టేటువంటి అవకాశము ఈ వీక్లో ఉందండి. మీ పర్సన్స్ కూడా స్పిరిచువల్గా అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. మీ మీరైతే ఆధ్యాత్మిక చింతనకి ఈ వీక్లో కొంచెము ఆధ్యాత్మికతకు అడుగు పెట్టడానికి మీరైతే కంపల్సరీ మూవ్ అవుతారండి. మీరు అంటే ధ్యానం చేయని వాళ్ళు మెల్లగా ధ్యానం చేయడానికి సిద్ధమవుతారండి. చేయాలి అనేటువంటి సంకల్పం అయితే పెట్టుకుంటారు మీరు. మీరు లైఫ్లో అన్నీ సాధించాలి అనేటువంటివి ఈ వీక్లో మీరు బేసిక్ వేసుకుంటారండి. డబ్బు డబ్బు సాధించాలి, జాబు అంటే జాబు, రిలేషన్ అంటే రిలేషన్ని మంచిగా మేనేజ్ చేయాలి అన్నట్లు, కంట్రోల్ చేయాలి, ఎవరిని ఎట్లా, ఎవరిని ఎంత గౌరవంగా చూడాలి అనేటువంటిది మీరు అందరినీ ఇట్లా సమపాలలా చూడాలి అని చెప్పేసి అన్నీ కెరియర్ ముఖ్యమే, డబ్బు ముఖ్యమే, రిలేషన్ ముఖ్యమే, హెల్త్ ముఖ్యమే, మీ పర్సన్స్ ముఖ్యమే, అన్నీ సాధించాలి, అన్నిట్లలో నెంబర్ వన్గా ఉండాలి అనేటువంటిది మీరు ఆలోచిస్తారండి. ఈ వీక్లో మీరు స్పిరిచువల్గా అడుగుపెట్టే అవకాశం ఉంది. మళ్ళీ ఇవన్నీ సాధించాలి ఎలాగైనా అనేటువంటిది గట్టి సంకల్పం అయితే మీరు పెట్టుకోవడం జరుగుతుందండి. Thank you అండి, thank you so much అండి. మీరు ఒక మెజిషియన్ లాగా మారి ఇవన్నీ సాధించాలి, సాధిస్తే బాగుంటుంది. డబ్బు ముఖ్యమే మనుషులకి, కెరియర్ ముఖ్యమే, రిలేషన్ ముఖ్యమే, హెల్త్ ముఖ్యమే, అన్నీ ముఖ్యమే, పర్సన్స్ కూడా ముఖ్యమే అనేటువంటిది మీరు గోల్గా పెట్టుకుంటారండి కంపల్సరీ. ఆ గోల్ రీచ్ అయ్యే వరకు మీరు ఒక మెజిషియన్ లాగా ప్రయత్నం మేనిఫెస్టేషన్ చేయడానికి ఈ వీక్ మీరు ఆలోచించి గట్టి నిర్ణయం అయితే తీసుకుంటారండి. Thank you అండి, thank you so much. Me persons ఇది ఎలా ఉందో చూద్దామండి. మీ పర్సన్స్కి అయితే ఏదో బ్లాక్ మ్యాజిక్ అయితే జరగబోతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్స్ది చూస్తే మీరు మీ పర్సన్స్ మీరు ఉండంగా మళ్ళీ వేరే చోటుకైతే వెళ్ళారండి. మీ పర్సన్స్ వేరే చోటుకైతే వెళ్ళారు. మీరు మీరు మంచి ప్రేమ స్వరూపులైనటువంటి వ్యక్తులు మీరుండగా వేరే చోటుకైతే వెళ్ళారు. అక్కడైతే వాళ్ళు ఒక బందిక, ఒక బాస్ చేతిలో కానీ లేకుంటే వాళ్ళని కంట్రోల్ చేసేటువంటి వ్యక్తి చేతిలో కానీ ఉన్నారండి. అంటే వెళ్తే పేరెంట్స్ కానీ, సిస్టర్స్ అండ్ బ్రదర్స్ కానీ, లేకుంటే ఇంకా వేరే వాళ్ళు బాస్ కానీ, ఉద్యోగ జాబు అయితే మీ దగ్గర నుంచి వేరే చోటికి జాబ్కి వెళ్తే వాళ్ళు కంట్రోల్ చేయడం అయితే జరుగుతుందండి. వాళ్ళు ఇలా బయట పడాలి అక్కడి నుంచి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళైతే చాలా బాధపడుతున్నారండి. మీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఒక బాస్ చేతిలో, అజమాయిషి చెలాయించే వారి చేతిలో అయితే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మీ గురించి ఎక్కువైతే స్పై చేస్తూ ఉన్నారు. మీ గురించి కానీ, లేకుంటే ఇంకా అవకాశాల గురించి కానీ, ఎలా ఎలా సంపాదించాలి, ఏ లేకుంటే డబ్బు గురించి కానీ, లేకుంటే హెల్త్ ఏ మార్గాల నుంచి డబ్బు సంపాదించాలి, లేకుంటే ఏ మార్గాల ద్వారా మిమ్మల్ని చేరుకోవాలి, మీరేం చేస్తున్నారు, డబ్బు ఎలా సంపాదించాలి, ఉద్యోగం ఎలా సాధించాలి అనేటువంటిది ఎప్పుడు స్పై చేస్తూ ఉన్నారండి వాళ్ళు అయితే. తప్పకుండా వాళ్ళకైతే ఏదో మీ పర్సన్స్కి బ్లాక్ మ్యాజిక్ అయితే జరగడం చే బ్లాక్ మ్యాజిక్ అయితే జరుగుతుందండి కంపల్సరీ. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మీ పర్సన్స్కి ఎవరు అయితే అంటే మీకు మీ పర్సన్స్కి కాకుండా చేస్తారో మరి లేదు తెలియదండి. మీరు ఒకవేళ మంచి మీ పర్సన్స్ అంటే ఓన్లీ కాదు, మన రిలేషన్స్ వాళ్ళకు పేరెంట్స్కి కూడా తీసుకోవచ్చండి. కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పండి అండి మీరు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళకైతే బ్లాక్ మ్యాజిక్ జరిగేటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీ పర్సన్స్ అయితే ఎప్పుడు మనీ మైండెడ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. స్పై చేయడం కూడా మనీ మైండెడ్గానే స్పై చేస్తూ ఉన్నారు. మనీ ఉంటేనే అన్నీ అన్నీ ఎవరి మీద ఏ ధ్యాసలు పెట్టకుండా ముందైతే మనీ ఉండాలి, మనీ ఉంటేనే అన్నీ సాధిస్తాము అనేటువంటిది అయితే బాగా మైండ్లో ఉందండి మీ పర్సన్కి. ఎగో మనీ ఉంటే అన్నీ సాధించవచ్చు, ఏదైనా ఏమైనా చేయొచ్చు. అంటే ఇల్లు కట్టడం కానీ, పొలాలు కొనుక్కోవడము, మ్యారేజ్లు చేసుకోవడం, బర్త్డేలకు ఇవన్నీ ప్రతి ఖర్చుకు మనీ కదా అని చెప్పేసి మైండ్ మనీ మైండెడ్గా అయితే మారిపోయిండ్రు. జాగ్రత్త అండి. మీ మీ పర్సన్స్కి ఒకవేళ మీకు కాంటాక్ట్లో ఉంటే వాళ్ళకు బ్లాక్ మ్యాజిక్ అయితే జరిగే సూచన ఉంది, ఒకసారి చెప్పండి అండి. అంటే మనీ మైండెడ్ తోటి మనీ బాగా సంపాదిస్తారో ఏమో, వాళ్ళకు అనుకోకుండా ఈ వీక్లో అయితే మనీ రావడం జరుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి అయితే వాళ్ళకు కలగొచ్చు. అందువల్ల ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేస్తారో ఏమో మీరు చెప్పండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు మీ లైఫ్ లోపల వాళ్ళ లైఫ్ లోపల ఈ వీక్ అంతా మీకు బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉండబోతుందండి. మీకు కానీ మీ పర్సన్స్కి కానీ మొత్తం మీద మనీ పరంగా అయితే బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. మీరు కలవని వ్యక్తులు అయితే మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఈ వీక్లో మీరు కలిసేటువంటి అవకాశం కూడా ఉందండి. హ్యాపీగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఉంటే ఒకవేళ భర్త వెళ్ళిపోయినా భార్య వెళ్ళిపోయినా కంపల్సరీ అయితే వచ్చేటువంటి అవకాశం ఉందండి మీ దగ్గరికి. అక్కడ పోయిన చోటే అయితే జరిగిన మోసానికి రిగ్రెట్ ఫీల్ అయ్యి మీ దగ్గర మీరు ఒకరు ఉన్నారనే ఆలోచన కూడా మర్చిపోయి చాలా దీనంగా ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పనిసరి అయితే రానిక చూస్తున్నారు. అక్కడ జరిగిన మోసానికి వీళ్ళు ఆలోచించి మీ దగ్గరికి మీరున్నారనేసి గుర్తొచ్చి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీరు ఫ్యామిలీ పర్సన్స్ అయితే ఒకవేళ వైఫ్ వెళ్ళిపోయినా హస్బెండ్ వెళ్ళిపోయినా మళ్ళీ మీ దగ్గరికి అయితే వచ్చి హ్యాపీగా ఫ్యామిలీతో గడపాలని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. విడిపోయిన వాళ్ళైతే మళ్ళీ కలుసుకోవడం జరుగుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ రీడింగ్ అట్లా ఉందండి. మీరు ఫ్రెండ్స్ అయినా ఎవరి రిలేషన్స్ ఎవరైనా సరే ఈ వీక్లో కలుసుకోవడానికి అయితే అవకాశం ఉందండి. మీ లైఫ్ అయితే ఈ వీక్ అంతా బ్రైట్గా హ్యాపీగా డబ్బుతోటి, డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఆకస్మిక ధనప్రాప్తితో మీరైతే ఉండడం జరుగుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ తీసుకుందామండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చెయ్యబోతున్న వాళ్ళకి ఈ రోజుతో నెల రోజులు అవుతుందండి నేను ఛానల్ పెట్టి. నాకు చాలా హ్యాపీగా ఉంది. నైన్ హండ్రెడ్ పైన సబ్స్క్రైబర్స్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి కృపా కటాక్షాలు మీ పైన ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. ఈరోజు శ్రీరామనవమి, ఈ రోజు వరకు వన్ మంత్ అయ్యిందండి నేను ఛానల్ మొదలుపెట్టి. చాలా హ్యాపీగా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరందరూ వీడియోస్ చూసి లైక్ చేసి కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు అయితే కంపల్సరీ ఉంటాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏముంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను టీచర్నండి. అంటే స్కూల్ అవర్స్లో కాకుండా ఈవినింగ్ టైంలో మీకు రీడింగ్ ఇస్తానండి. మీరు నేమ్స్ రాయండి అండి. నేమ్స్ రాసిన వాళ్ళు కూడా ట్రస్ట్ అని చెప్తుందండి యూనివర్స్, మీకు నమ్మమని చెప్తుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Look for a sign. పైనుంచి వచ్చేటువంటి, అంటే యూనివర్స్ నుంచి వచ్చేటువంటి సిగ్నల్స్ని మీరు గమనించండి, ఇంట్యూషన్స్ని మీరు గమనించండి అన్నట్లు. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో ఈ వీక్లో బిగ్ హ్యాపీ చేంజెస్ మీకు కొన్ని సిగ్నల్స్, సింబల్స్ కనిపిస్తుంటాయి హ్యాపీగా ఉండేటువంటి. రిమైన్ పాజిటివ్లోకి వెళ్ళండి మీరు. ఒకవేళ నెగిటివ్గా ఏమన్నా థింకింగ్ ఏదైనా మనం పాజిటివ్ ఆలోచిస్తే, పదే పదే దేని గురించి అయితే ఆలోచిస్తామో అది మేనిఫెస్టేషన్ అవుతుందండి. ఇంప్రూవింగ్ హెల్త్, ఒకవేళ మీకు ఎండలకు ఎక్కువగానే తిరిగి అన్హెల్తీ ఇష్యూస్ గాన వస్తే ముందు హెల్త్ జాగ్రత్తగా చూసుకోమని యూనివర్స్ నుంచి గైడెన్స్ అండి. కమ్యూనికేషన్ క్లియర్లీ, మీ కమ్యూనికేషన్ క్లియర్గా ఉంటుంది ఈ week. Listen to your intuition, no need to worry if you believe అని చెప్పి చెప్తుందండి యూనివర్స్ మీకు. లాస్ట్గా ఒక జోక్ అండి. ఆడవాళ్ళంట ఏంది, లో బీపీ ఉంటేనేమో అత్తింటి వాళ్ళతోటి ఇరవై నిమిషాలు మాట్లాడితే బీ లో బీపీ పోయి కంట్రోల్ అవుతుందంట. హై బీపీ ఉంటే అమ్మ వాళ్ళతోటి ఓ ఇరవై నిమిషాలు మాట్లాడితే కంట్రోల్ అవుతుందంట. బాగుంది కదండి. అంటే హై బీపీ ఉంటే అమ్మ వాళ్ళతోటి మాట్లాడాలి, కూల్ అయిపోతారు. లో బీపీ కానీ ఉంటే అత్తింటి వాళ్ళతోటి మాట్లాడితే హై బీపీకి వస్తారు, బీపీ కంట్రోల్ అవుతుంది అని. Thank you అండి, thank you so much. Subscribe చేస్తున్న వాళ్ళకి, చేయబోయే వాళ్ళకి, ఈరోజు సబ్స్క్రైబ్ చేసి థౌజండ్ అయ్యే విధంగా చూడండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి.